ఎంతో క్షేమం. మాకు అసలు సిసలైన శ్రేయోభిలాషివి నీవే స్వామి. అందుకే నీకు పాదాభివందనం చేస్తూ ఉన్నాం తండ్రి. మరి విశేషంగా ఈ వేదికను అలంకరించినటువంటి మరి మా ప్రియులు బ్రహ్మానందం గారిని మీ దివ్యమైన చేతుల్లో ఎత్తిపడుతూ ఉన్నాం. ప్రతి ప్రాణిని, ప్రతి వ్యక్తిని ప్రేమించు దేవుడవు నీవు. నీ ప్రత్యేకత అది. నీ ప్రేమ పరిపూర్ణమైనది ప్రభు. నీవు జాలిగల దేవుడవు, దయచూపువాడు. నీ దయ మా మీద నుండునుగాక. అదే క్రిస్మస్ యొక్క అర్థము కదా ప్రభు. నీ సమాధానము, నీ శాంతిని మానవాళికి ఇవ్వడానికే ఈ దినం మా కొరకు ప్రత్యేకపరిచినందుకు కృతజ్ఞతాస్తుతులు. చేరవచ్చిన బిడ్డలందరినీ కూడా మీ దీవెనలతో నింపి పంపించమని మా ప్రాణప్రియుడు యేసుక్రీస్తు ప్రభుల వారి శ్రేష్ఠ నామమున ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాను నా పరమ తండ్రి. ఆమెన్, ఆమెన్.